అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు ఆణిముత్యం పునర్జన్మ. ప్రతిష్టాత్మకమైన చిత్రాల నిర్మాణ సంస్థ అయినటువంటి ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ వారు నిర్మించిన పాట. ఇందులో పాట ఎవరివో నీవెవరివో అనే సూపర్ హిట్ సాంగ్ గురించి సంగీత సాహిత్య విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఇక పునర్జన్మ సినిమా గురించి చెప్పాలంటే నాలుగు మాటలు. గోపి అనే యువకుడు ఒక ఆర్టిస్టు. అతను శిల్పాలు చెక్కడంలో కూడా అతి నైపుణ్యం ఉంటుంది. అతను తన మేనత్త కూతురు అయినటువంటి వాని వాసంతిని ప్రేమిస్తాడు. పెళ్లి ముహూర్తం కూడా నిశ్చయమవుతుందన్నమాట. అయితే ఒకసారి అతను తను చెక్కిన శిల్పాన్ని చూసి తన్మయత్వంలో పాట పాడుతూ ఉండగా దురదృష్టవశాత్తు ఆ బొమ్మ తల విరిగి నేల మీద పడి అగ్నికి ఆహుతవుతుంది. ఆ దుర్ఘటన చూసిన అతనికి మతి స్థిమితం చెడుతుంది, పిచ్చివాడైపోతాడనమాట. ఆ తర్వాత రాధ అనే నర్తకి అతని జీవితంలోకి ప్రవేశించి అతనికి ఎన్నో విధాలుగా సేవలు సపర్యలు చేసి చివరికి మామూలు మనిషిని చేస్తుందన్నమాట. తర్వాత కొన్ని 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 విషయాలు అంటే కొన్ని కొన్ని సంఘటనలు జరిగిన తర్వాత అతని మనసు ఆమె వైపుకు పరుగులు తీస్తుంది. ఆమె తనకు సపర్యలు చేసిందని తెలుసుకున్న తర్వాత ఆమె కోసం బయలుదేరుతాడు. కథ సుఖాంతం అవుతుంది. అయితే ఇక ఈ పాటకు స్క్రీన్ మీద అభినయించిన వారు నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు, అభినయ నృత్యధార ఎల్ విజయలక్ష్మి. అక్కినేని నాగేశ్వరరావు గారి నటన గురించి చెప్పాలంటే మాటలు చాలవు. విభిన్నమైన క్యారెక్టర్స్లో ఆయన ప్రవక పరకాయ ప్రవేశం చేశారు. అసలు ఆ పాట కోసమే అంటే ఆ పాట కోసమే అంటే ఆయన కోసమే ఆ పాట సృష్టించారా అన్న ఆలోచన ప్రేక్షకుల్లోకి వస్తుంది. మతి స్థిమితం తప్పిన తర్వాత ఆయన నటన అంబరాన్ని అంటింది. అందుకే ఆయన్ని నట సామ్రాట్ అన్నారు. ఆయన ప్రతి ఫ్రేమ్లో కూడా చాలా అద్భుతాన్ని సృష్టించి చాలా బాగా ఆయన చేశారు. ఇక పాట పాడిన వారు ఘంటసాల మాస్టారు, అమరగాయకులు, చాలా అద్భుతంగా ఈ పాటను పాడారు. ఆయన పాట విషయంలో మనం నిజం చెప్పాలంటే ఆ పాట గురించి మనం ఎంత చెప్పినా తక్కువే అవుతుంది, అంత అద్భుతంగా ఆయన పాడారు. ఇక ఈ పాట రాసిన వారు శ్రీశ్రీ శ్రీశ్రీ గారు ఈ పాట రాశారు. శ్రీశ్రీ గారు అంటే ఆయన గురించి మనం వేరే చెప్పనక్కర్లేదు. చాలా అద్భుతమైనటువంటి ఆయన అసలు పదాల్లోనే అంత అద్భుతమైనటువంటి పదాలు ఆయనకి కరతలామలకం అంట అట ఆయన అద్భుతమైనటువంటి రచన సౌ అంటే సౌరభం అంటారు కొంతమంది, రచనా చమత్కారం అంటారు. కానీ ఆయన ఎక్కువగా కూడా ఒక విషయానికి వస్తే ఆయన చెప్పే విషయాన్ని చక్కగా అంటే విప్లవ కవిత్వం చేశారు అని అనుకోవచ్చు. కానీ ఆయన నిజంగా నిజం చెప్పాలంటే ఆయన విప్లవ కవిత్వం కాదు, ఆయన కవిత్వం అంతా చైతన్యపూరితమైనటువంటి కవిత్వంగా ఉంటుంది. ఇక అక్కినేని నాగేశ్వరరావు గారి నటన గురించి మనం ముందే చెప్పుకున్నాం కదా. ఆయన నటన గురించి చెప్పాలంటే మనం చాలా లోతుగా వెళ్ళవలసి ఉంటుంది. ఆయన విషయాలు, ఆయన అద్భుతమైనటువంటి అంటే ఇక్కడ ఒక విషయం ఉంది. ఈ పాట ఆయనతో పాటు ఎల్ విజయలక్ష్మి గారు పాడే నర్తకి నర్తకి ఆవిడ చాలా అద్భుతంగా ఆయన నాట్యం చేసింది ఆమె. ఈ నాట్యం ఆయన పాడుతుండగా, ఈ నాట్యం చేస్తుండగా ఆయనకు అనుకోకుని అనుకో మధ్యలో బాగానే ఉంటుంది, కానీ చివరిలో మాత్రం ఆ శిల్పం యొక్క తల విరిగిపోయి అగ్నికి ఆహుతైపోవడంలో ఆయన మతి స్థిమితం తప్పుతుంది. తప్పిన తర్వాత ఇక ఆయన మనుషుల్లో ఉండడు అనమాట. ఆ ఆ ప్రేమలో చాలా అద్భుతంగా నటించారు ఏఎన్ఆర్ గారు. ఆయన నటన గురించి మనం కొత్తగా చెప్పాల్సింది ఏమీ లేదు. ఇక సంగీతం విషయానికి వస్తే ప్రముఖ సంగీత దర్శకులు టి చలపతిరావు దీనికి సంగీతాన్ని అమర్చారు. మంచి పాణీలు కట్టారు. ఎన్నో అపురూపమైన గీతాలు మనకు అందించారు ఆయన. లక్షాధికారిలో మబ్బులో ఏముంది నా మనసులో ఏముంది అంటారు ఆయన. అలాగే అనురాగమే నీ రూపమై అంటారు మరో పాటలో. ఆయన కంపోజ్ చేసిన పాటలన్నీ ఆనాడు మధుర గీతాలై ఈనాటికి మనల్ని అలరిస్తున్నాయి. మనిషికి బాధ అయినా సంతోషమైన రసరమ్య రాగాలతో కంపోజ్ చేసిన పాటతోనే సేద తీరుతుంది. టి చలపతిరావు గారు పాటలకు అన్ని పాటలు కూడా అలాగే ఉన్నాయి. ఈ పాటకు ఆయన ఎంచుకున్నటువంటి రాగం యమన్ కళ్యాణ రాగం. యమన్ కళ్యాణ రాగంలో ఈ పాటను కంపోజ్ చేశారు. చాలా అద్భుతంగా కంపోజ్ చేశారు ఈ పాటని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. అదేవిధంగా ఇంతవరకు మా ఛానల్ని చూసి మాకు సపోర్ట్ ఇస్తున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వీడియో చివరి వరకు చూస్తున్నందుకు చాలా సంతోషం. అయితే ఈ కొన్ని పాటల్లో కొన్ని పాటల్లో సంగీతానికి సంబంధించినటువంటి రాగాలు వస్తున్నాయి. కొన్ని పాటల్లో నాలుగైదు రాగాలు మిక్సర్ చేసి వస్తున్నాయి. అంటే అవి కుదరట్లేదు అనమాట మీకు చెప్పడానికి. కొన్ని పాటల్లో ఫెయిర్గా ఒకటి రెండు అయితే మనం చెప్పగలం. ఈ రోజుల్లో మరి కొన్ని కొన్ని పాటలు చాలా చిక్కుగా ఉంటున్నాయి, అవి సరిగ్గా తెలియట్లేదు. అంచేత అన్నింటికీ నేను రాగాలు ఇవ్వలేక ఇవ్వలేకపోతున్నాను. ఇచ్చిన వాటికి మాత్రం కరెక్ట్ అయినటువంటి రాగాలు ఇస్తున్నాను. అంచేత మా మళ్ళీ నా రిక్వెస్ట్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మాకు మా మీ అభిమానం ఉంటే మేము ఇలాంటి మంచి వీడియోలు నేను చేయగలను. అంచేత నా రిక్వెస్ట్ అది. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు చూసినందుకు సంతోషం. నమస్తే, సెలవు.